Right, welcome back to prime time debate. ఒకవైపు మూసీ ప్రక్షాళన, ఇంకోవైపు హైదరాబాద్లో చెరువులు కుంటలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా పరిరక్షించాలి. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కట్టడాల్ని కూల్చివేస్తూ ప్రభుత్వం ముందుకు పోతోంది. దీంట్లో భాగంగా మానవీయ కోణంలో ప్రభుత్వం చూడడం లేదు. ముఖ్యమంత్రి మాటలు ఒకలా ఉన్నాయి, hydra అధికారుల చేతలు ఒకలా ఉన్నాయి. ఎక్కడా మాటల్లో చెప్పినంత ప్రజాపాలన చేతల్లో కనిపించడం లేదు అన్నది ఇప్పటివరకు ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామ్మూర్తి గారు, రవికుమార్ గారు మాట్లాడినటువంటి అంశాలు సోషల్ మీడియాలో కూడా ఇవే వస్తున్నాయి. చిన్నపిల్లలు కనీసం పుస్తకాలు తీసుకోవడానికి కూడా సమయం ఇవ్వట్లేదు, వాళ్ళు తినేటువంటి తిండి ఆహార వస్తువులు తీసుకోవడానికి సమయం ఇవ్వట్లేదు. అర్ధరాత్రి వచ్చి hydra అధికారులు పడుతున్నారు. ముఖ్యమంత్రి చెప్పేది ఒకటి, hydra అధికారులు చేస్తున్నది ఒకటి. మానవీయ కోణం మిస్ అవుతుందా ప్రభుత్వంలో ప్రజాపాలన అని చెప్పి?
మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి వాస్తవ పరిస్థితిని. ఒక పెద్ద కార్యక్రమాన్ని ముందేసుకున్నప్పుడు చిన్న చిన్న తప్పిదాలు అనేటివి జరిగినప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీగా మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. దాంతోపాటు hydra ఎప్పుడు కూడా ఇప్పటివరకు జరిగినటువంటి దాంట్లో చిన్న చిన్న మానవీయ కోణాలు అక్కడిక్కడ లోపిస్తే ప్రభుత్వానికి చెప్పవలసినటువంటి ప్రతిపక్ష పార్టీలు అది మరిచి రాధాంతం చేస్తున్నాయి అనేది మనం అందరం కూడా వాస్తవాన్ని గ్రహించాలి. దాంతోపాటు ఎక్కడైతే మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలేదు రామ్మూర్తి గారు, ప్లీజ్, మీరు మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడలేదు, చాలా మౌనంగా విన్నా.
కాదండి, ఉన్నోళ్ళు వదిలిపెట్టి పేదోళ్ళు ఏంటండి? ఓకే, మీరు మాట్లాడండి.
నేను మీకంటే చాలా ఎక్కువ మాట్లాడగలుగుతా, దయచేసి వినండి.
ఓకే, మీరు మాట్లాడండి.
కావాలంటే నోట్ చేసుకొని 2 గంటలు మాట్లాడండి.
మనసు చంపుకొని మాట్లాడండి. ఇక మీరు మనసు చంపుకొని మాట్లాడండి.
నో మనసు, నేను మనసు చంపుకొని పదవుల కోసము ఆరాట పట్టులమా లేదా 9.5 సంవత్సరాల నుంచి ఏం జరిగిందో ఏందో యావత్ తెలంగాణ సమాజానికి బాగా తెలుసు, బాగా తెలుసు.
మీ అంతర్గతంగా ఉన్నది వదిలేసి రాజ్యం కోసం మాట్లాడండి. ఇక మాట్లాడండి. ఇక అంటే మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే ఏం జరిగినా కొంచెం జరిగినప్పుడు
దయచేసి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
కొంతమంది చచ్చిపోతారు, చచ్చిపోతారు, చచ్చిపోయి అన్నట్టు మాట్లాడుతున్నారు.
నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడవద్దు. This not the way,
ఎంత కేర్లెస్
సతీష్ గారు, వన్ సెకండ్.
ఇది మంచి పద్ధతి కాదు.
ఆ పేదలంటే.
సతీష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇది
పొంగులేటి, పట్నం మహేందర్ రెడ్డి, అదేవిధంగా వైవి వివేక్, రవికాంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అన్నదమ్ములు వీళ్ళందరూ నోటీసులు ఇస్తారు.
రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రన్నింగ్ కామెంటరీ వద్దు.
వాళ్ళు పేదోళ్ళకి ఎందుకు కేర్? మీరు ఏం ప్రభుత్వం మీరు ఇంకేం సపోర్ట్ చేసి మాట్లాడుతారు అంటే వీళ్ళకి ఇవ్వరా?
రైట్ రైట్, మీ ప్రశ్న రిసీవ్డ్.
పొంగులేటి కూలగొట్టండి, రేపు కూలగొట్టండి. hydra ఆఫీస్ కూడా అందులోనే ఉన్నది. hydra ఆఫీస్ పొద్దుగాల కూలగొట్టండి. మీరు చిత్తశుద్ధి ఉంటే ఏమన్నా ఏమి అన్ని మనసు తప్పుకొని మాట్లాడతారు అంటే ప్రభుత్వం ఉంటే మాట్లాడండి, పేదల పక్షంగా మాట్లాడండి. ఎట్లా కూడా కొడతారు పేదల పక్షంగా? నువ్వు పోయి మాట్లాడు.
రైట్, మాట్లాడండి.
నువ్వు ఒక పీటీఐ ఏమంటున్నా అంటే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రామ్మూర్తి గారు, రామ్మూర్తి గారు, Rammurthy గారు, Rammurthy గారు,
running commentary చేసి this not the debate, this not correct.
అంటే పోతే పోనీ అన్నట్టు
దాంతోపాటు రామ్మూర్తి గారు 2 ప్రశ్నలకు సమాధానం
రామ్మూర్తి గారు ఒక్క నిమిషం.
మాట్లాడితే బాధ అవుతుందండి.
చెప్పాలి.
పోతే పోనీయండి, కొంతమంది అయితే పోనీ, కొంత అయితే కానివ్వండి అంటే ఏంటన్నా
రామ్మూర్తి గారు 2 ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. వినండి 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 వినండి.
రామ్మూర్తి గారు వినాలి.
శ్రీకాంత్ గారు?
రామ్మూర్తి గారు, you have to cooperate. మీ ప్రశ్న, మీరు పేద ప్రజల పక్షాన ఒక ప్రశ్న అడిగారు. అధికార పార్టీలో ఉన్నారు ఆయన సతీష్ గారు, ఆయన సమాధానాన్ని ప్రజలకు చేరవేయనియండి.
ఎస్,
నేను దాంతోపాటు
రన్నింగ్ కామెంటరీ వద్దు.
అయితే అయితే అని చెప్తున్నాడు కదా, ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు.
ఆయన రాసుకున్నారు, ఆయన ప్రతి పాయింట్ నోట్ చేసుకున్నారు.
అయితే అలాంటి సంఘటనలు కొన్ని తప్పులు జరుగుతాయని డైరెక్ట్ ఒప్పుకుంటున్నాడు.
మీరు రామ్మూర్తి గారు ప్లీజ్ వన్ సెకండ్, ఒప్పుకోనియండి సార్, ఒప్పుకోనియండి, ఒప్పుకోనియండి.
నేను డైరెక్ట్గా ఒప్పుకోవడం కాదు,
టీవీ చర్చా వేదికలో ఆయన ఒప్పుకోనియండి, ప్రజలు నిర్ణయిస్తారు. ఓకే, మీ ప్రశ్న received.
ఎస్, మాట్లాడండి.
Let him talk, let him talk.
ఒక్కసారి ఆత్మ చంపుకొని అబద్ధాలు మాట్లాడవలసినటువంటి పరిస్థితి కాంగ్రెస్ వారికి ఎవరికీ అవసరం లేదు, అవసరపడదు.
మీకేమైనా అబ్జెక్షన్ ఉంటే మీరు మధ్యలో హ్యాండ్ రేజ్ చేయండి.
ఎందుకు అనంటే వాళ్ళ లెక్క స్వేచ్ఛ లేకుండా నోరు మూసుకొని రాజకీయ పార్టీలో కానీ ఉన్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉండదు. అది ఎప్పుడు కూడా పునరావృతం కాదు. అది నోట్ it first. దాంతోపాటు hydra అనేది ఎప్పటికీ ఎవరికి కూడా చుట్టం కాదు. ఎవరికైనా, రేవంత్ రెడ్డి గారి బ్రదర్కైనా ఇంకోరికైనా ఇంకోరికైనా అందరికి ఒకే తీరుగా పనిచేస్తుంది.
ఇప్పుడు టీవీలో కనబడుతుంది, ఆ ఇంటికి ఉన్నది చుట్టం, ఆ ఇంటికి కాదు.
దాంతోపాటు కూలగొట్టాలంటే ఫస్ట్ ఎవరిది కూలగొట్టాలో కావాలంటే హరీష్ రావు గారిది అజీజ్ నగర్లో 76 సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు ఉందో మీతో రండి నేను చూపిస్తా, ఫస్ట్ అదే కూలగొడదాం. దాంతోపాటుగా సబితా ఇంద్రారెడ్డి గారిది హిమాయత్ సాగర్లో ఎన్ని ఎకరాల్లో ఉందో మీకు కావాలంటే మీరు రండి మేము చూపిస్తాం నోటీసులతో పాటు. దాంతోపాటుగా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. దాంతోపాటుగా ఎక్కడైనా ఖచ్చితంగా hydra అధికారులు నోటీసులు ఇచ్చి
పొరపాటు కూడా చెప్పరు నాయకుల పేర్లు.
మాత్రమే కూలగొడుతుండ్రు. ఎక్కడన్నా అలాంటిది ఎవరైనా కానీ బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వారికి ఆ నోటీస్ లేకుండా జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకెళ్ళి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి దాన్ని న్యాయం చేయడానికి ప్రభుత్వం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ లెక్క ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చేసే ప్రయత్నం చేయం. దాంతోపాటుగా ఎవరైతే 2014లో 18లో ఏ విధంగా హైప్ క్రియేట్ చేసి హైదరాబాద్ మునిగిపోతుంటే కూడా మేము పైశాచిక ఆనందాన్ని పొందుతాము అంటే మేమేం చేయలేం.
బట్ ఇక్కడ సతీష్ గారు,
యావత్ తెలంగాణ సమాజం, భారతదేశ సమాజం అంతా కూడా ఆలోచన చేస్తుంది hydra గురించి.
hydra అనేది ఒక పరంపర నడుస్తూ ఉంటుంది, అది నిరంతర ప్రక్రియ నడుస్తూ ఉంటుంది. ఈ ఒక్కరోజు ఈసారి ఈ వర్షాలకే తట్టుకోవడానికి చేసేది కాదు భవిష్యత్తులో. బట్ ఇక్కడ ఏంటంటే ఒక నానుడు ఉంటుంది, 100 మంది నిర్దోషులు తప్పించుకున్న మంచిదే, 100 మంది దోషులు తప్పించుకున్న మంచిదే, కానీ ఒక్క నిర్దోషి కూడా శిక్ష పడొద్దు అని, ఒక్క పేదవాడు కూడా ఏడవద్దు, ఒక్క పేదవాడికి కూడా ఇబ్బంది కావద్దు.
శిక్ష పడొద్దు. ఎస్,
సో ఇట్లా రోజుకు రోజు చాలామంది పేదలు కిరోసిన్ పోసుకుంటున్నారు, పెట్రోల్ పోసుకుంటున్నారు, ఆపం అని చెప్పేసి వాళ్ళు వేడుకుంటున్నారు, బతిలాడుతున్నారు, గర్భవతులు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడిప్పుడే మొదలుపెట్టినటువంటి జీతాలు ఇవి ప్రభుత్వానికి చలనం రావాలి కదా అన్నది వాళ్ళు లేవనెత్తినటువంటి అంశం.
100% ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంగా ఖచ్చితంగా దాని పట్ల ఆలోచించే అవకాశం ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా అది hydra చేయవలసినటువంటి పని. అందుకే దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ పవర్స్ ఇస్తూ దానికి కావాల్సినటువంటి యంత్రాంగాన్ని అంతా కూడా కేటాయించిందంటే చిత్తశుద్ధి ఏందో ఒక్కసారి ఆలోచన చేయాలి. మాకు ఎన్నికల కంటే, రాజకీయం కంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యము, ప్రజల సంక్షేమం ముఖ్యం అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ దిశగానే ప్రయత్నం కొనసాగుతుంది, ప్రభుత్వం పనిచేస్తుంది.
సో గత పాలకులు ఎన్నికల కోసమే, రాజకీయాల
అది
శ్రీకాంత్ గారు,
కోసం మాత్రమే హైదరాబాద్ని టచ్ చేయలేదు, వరదల్లో మునిగిపోయేదాకా చూసారంటారు.
అవసరం. హైదరాబాద్ కాదా అండి? రాజేంద్ర నగర్లో ఉన్నటువంటిది ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారిది కూలగొట్టినటువంటి ప్రాంతం హైదరాబాద్లో కాదు, జిహెచ్ఎంసీలో పారది కదా.
అది కాదా? మన శేర్లింగంపల్లిలో ఉన్నది హైదరాబాద్లో పార్ట్ కాదా?
శ్రీకాంత్ గారు,
జిహెచ్ఎంసీలో పరిధి కాదా? అది hydra గురించి. దాంతో పాటుగా ఏదైతే మూసీ ప్రక్షాళన
శ్రీకాంత్ గారు,
వన్ సెకండ్ రామ్మూర్తి గారు, వన్ సెకండ్,
గురించి మాట్లాడినటువంటి వాస్తవ పరిస్థితి ఏదైతుందో, మూసీ ప్రక్షాళన గురించి ఖచ్చితంగా డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారికి పునరావాసం కల్పించడంతో పాటుగా అక్కడ చిన్న పెద్ద అని తేడా లేకుండా వారికి పునరావాసం కల్పిస్తూ మూసీ ప్రక్షాళన అనేది ఒక్క రోజులో అయ్యే పని కాదు. కాబట్టి దానిని ఒక క్రమబద్ధీకరణ ప్రకారము చేయవలసినటువంటి బాధ్యత మా ప్రజాప్రభుత్వం పైన ఉంది. ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు లెక్క ఇందాక గౌరవ రామ్మూర్తి గారు మాట్లాడుతూ కాకుల్లా గద్దల్లా ఎవరు డేగల్లాగా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్న భిన్నం చేసి రక్త మాంసాలను కూడా పీల్చుకు తిని తెలంగాణ రాష్ట్ర పరిస్థితిని అధోగతి పట్టించారో యావత్ తెలంగాణ సమాజానికి బాగా తెలుసు కదా.
ఇప్పుడు మీరు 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 చేస్తున్నారు, మేము ఎవ్వరు చేయలేదు. మేము కట్టినాం, మేము కట్టే ప్రభుత్వం, కూలగొట్టే ప్రభుత్వం, మీ కళ్ళ ముందు కట్టి చూపెట్టాం కాళేశ్వరం లాంటి కాకులు గద్దలు మీరు మీరు మీరు
ఏవైతే ఇందాక సంక్షేమ పథకాలు ఒక్కటే కాదు, రాష్ట్ర అభివృద్ధి. మీరు దయచేసి శ్రీకాంత్ గారు ఇలా రన్నింగ్ కామెంట్
ఒక్క నిమిషం,
వన్య మృగాలు, మీరు
చేసి this not the way, this not correct, please.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వన్య మృగాలు, మీరు తింటున్నారు పేద ప్రజలను.
వారు మాట్లాడినప్పుడు నేను పాయింట్ టు పాయింట్ రాసుకున్నా, దానికి ప్రభుత్వ ప్రతినిధిగా, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఖచ్చితంగా నేను ఆన్సర్ చేయడానికి శాయశక్తుల 100కు 100% ప్రయత్నం చేస్తాను.
రామ్మూర్తి గారు, వన్ సెకండ్, వన్ సెకండ్, నేను మీకు అవకాశం ఇస్తాను, వన్ సెకండ్.
వారి లెక్క ఒక అబద్ధాన్ని చెప్పి నిజం చేయాలని ప్రయత్నం చేసే ప్రసక్తే ఉండదు. That's my commitment. So దాంతోపాటుగా ఏదైతే వందల ఎకరాలను ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి పార్కులను బడా బడా సంస్థలకు అప్పచెప్పింది టీఆర్ఎస్ఆ బీఆర్ఎస్ఆ పార్కు స్థలాలను?
అబద్ధం నిజం ప్రజలు తెలుసుకుంటారు. 20 ఏళ్ల కింద మీరే కూలగొట్టేది కూడా వ్యతిరేకించిందని చెప్తున్నారు వాళ్ళు.
అవునా కాదా? ఒక్కసారి డేటా తీయండి. అది కాకుండా మాట్లాడితే, అబద్ధాలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు?
ఇంకా ఎందుకు ఇంకా ప్రజలు
సో ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ సంబంధించి కూడా మూసీ ప్రాజెక్ట్, మూసీ ప్రక్షాళనకు కూడా మీరు ఇచ్చేటువంటి ప్రాజెక్టులు ఎవరైతే ఇస్తున్నారో ఇది కూడా బ్లాక్ లిస్ట్లో ఉన్నటువంటి కంపెనీలకు ఇస్తున్నారని చెప్పేసి కేటీఆర్ చేస్తున్నారు.
దాంతోపాటుగా ఏదైతే మూసీ ప్రక్షాళన అనేది ఏదైతే
ఇంకొక మాట, ఇంకో అడుగు ముందుకేసి పాకిస్తాన్ చెందిన కంపెనీలకు ఇస్తున్నారు అంటున్నారు.
అర్థం లేని ఆరోపణలు చేస్తే ఎవరమేం చేయలేం. పాకిస్తాన్లో ఉన్నటువంటి కంపెనీలు ఏంటివి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏంది అనేది చెప్పడానికైనా చెప్పటాలు చెప్తే వినటానికి వివేకం ఉండాలన్నట్టుగా కేటీఆర్ గారు చేసే ఆరోపణలో పస ఉండాలి కదండి. అర్థం లేని ఆరోపణలు చేస్తే ఏముంటుంది? మూసీ ప్రక్షాళన అనేది హైదరాబాద్కు ఒక తలమానికం. దానిని ఏదైతే మనం అన్నట్టుగా వాళ్ళు కొబ్బరి నీళ్ళల్లో ఏదైతే మనం పైసలు వేస్తే కనిపిస్తాయని మాట్లాడినటువంటి సోయి లేని మాటలు మాట్లాడినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు దాని గురించి మాట్లాడితే ఎంతవరకు సంబంధించిన? ఎస్, మా కమిట్మెంట్ ఉంది కాబట్టి మా సంక్షేమ పథకాలు ఒక్కటే కాకుండా డెవలప్మెంట్ అనేది కూడా ఖచ్చితంగా ప్రామాణికం కాబట్టి ఖచ్చితంగా మూసీయే కాదు మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏవైతే ప్రజా అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా సముదాయించి, బుజ్జగించి, వారిని కన్విన్స్ చేసి, మోటివేట్ చేసి వారికి ప్రత్యామ్నాయం చూపించడానికి మా కమిటీ కూడా, మా మంత్రులందరూ కూడా కూర్చొని డిసిషన్ చేసిన తర్వాత దాని నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది.
బట్ దీంట్లో రామ్మూర్తి గారు రెండు
అది మర్చి
శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం
దాంతోపాటు మా రవి గారు కూడా ఒక సూచన సలహా చేయడం జరిగింది.
నాకు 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 నాకు
లేదండి, ఇప్పుడు నన్ను
ఖచ్చితంగా మానవీయ
ఒక్క నిమిషం, మీకు టైం ఇస్తాను సతీష్ గారు, 1 సెకండ్.
మాట్లాడిన తర్వాత మాట్లాడు.
రామ్మూర్తి గారు, రెండు వర్షన్స్. ఇక్కడ hydra విషయంలో కూల్చినటువంటి పేదల పక్షాన్ని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. ఈరోజు మూసి ప్రక్షాళన దిశగా అడుగులు పడుతున్నాయి.
ఎస్,
మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇండ్లు కట్టుకొని ఉన్నారో FTL పరిధిలో నిర్దాక్షిణ్యంగా ఆక్రమించి కట్టిన ఒప్పుకోవాల్సిందే. సో ఇక్కడ బుజ్జగించాల్సినటువంటి అవసరం కూడా లేదు ఉన్నటువంటి hydra అధికారాలకు. But the government is going in a concern way. So ప్రజాపాలన దిశగా పోతున్నారు, వాళ్ళని బుజ్జగిస్తున్నారు.
శ్రీకాంత్ గారు తప్పండి, శ్రీకాంత్ గారు తప్పండి ప్లీజ్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నో వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు, నేను
ఒక్క నిమిషం
మీరు సబ్జెక్ట్ డైవర్ట్
చెప్తున్నా, వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. నేను
మాట్లాడు.
అవుతున్నారు అంతే.
టీఆర్ఎస్ పార్టీకి.
లేదు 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 లేదు,
సో గతంలో అయ్యప్ప సొసైటీలో మీరు కూలగొట్టినప్పుడు కూడా మీరు ఎక్కడైనా నివాసాలు కల్పించారా? ఈరోజు ప్రతిపక్షంలో మీరు కొట్లాడుతున్నారు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు కూడా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా పేదలకు న్యాయం జరగాలి. ఇందాక నేను అదే అడిగిన, 100 మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషికి శిక్ష పడద్దు, ఒక పేదోడు కూడా కన్నీళ్లు పెట్టొద్దు. బట్ ఈరోజు మూసీ విషయంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి స్టాండ్, గతంలో అయ్యప్ప సొసైటీలో మీరు కూలగొట్టినప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఈరోజు మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు. రామ్మూర్తి గారు,
నేనేమంటున్నానంటే శ్రీకాంత్ గారు, ఇప్పుడు మేము అయ్యప్ప సొసైటీ కొట్టినా, ఇప్పుడు మిగతా ఏం చేసినా కూడా మేము మానవతా కోణంతో చేసినాం. ఇప్పుడు మేము అట్లా ఆ విధంగా లేము కదా అండి. ఇప్పుడు మేము ఎవరికి ఇచ్చినాము ఎవరికి ఇవ్వలేదని కాదు కదా. ఇప్పుడు మేము కూలగొట్టిన తర్వాత మేము ఎలా ఆ పరిస్థితులు అంచనా వేసినాము, ఏ విధంగా మేము వెనకకు తగ్గినాము, ఏ విధంగా ఏం చేసినాము అన్నది ప్రజలకు తెలుసు. ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మేము కొట్టే పేదోళ్ళే అసలు 100% మేము ముట్టుకోలేదు.
మీరు వెనకడుగు వేయడానికి కారణం రాజకీయాలేనా?
మేము పేదోళ్ళే ముట్టుకోలేదు, లేదండి, పేదోళ్ళే మేము ముట్టుకోదలుచుకోలేదు. పేదోళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ మానవీయ కోణంతో మేము ఇప్పుడు మాకు ప్రాధాన్యత ఉంటుంది. అంటే మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ కాకతీయ, ఒక నిమిషం ఆగండి, మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టుకున్న దాని తర్వాత మేము అన్నది ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాం.
నాగార్జున గారు కూడా చాలా పేదలు అయి ఉంటారు పాపం.
మూసీ కానీ అదే విధంగా హుస్సేన్ సాగర్ లో కానీ నీళ్ళ తేడా చేసుకుంటాం అనుకున్నాం తప్ప ప్రజల మీద కన్నీళ్లు కొడదాం అనుకోలేదు. ఆ కన్నీళ్ళను ఇప్పుడు ఏ విధంగా ఏడుస్తున్నారండి. ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు క్లియర్ చెప్తున్నా, ఇప్పుడు iNews పక్ష ఇక్కడ ఏదైతే iNews లో ఏం జరుగుతుందంటే 5-6 రాష్ట్రాల్లో ఎన్నికలు వస్తున్నాయి. అదే విధంగా ఈ 5 అన్నదమ్ముల కోసము తీసుకొచ్చిన పథకమే hydra. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, 3 లక్షల కోట్లు రేవంత్ రెడ్డి బ్రదర్స్ కు ఇప్పుడు చేతులు ముట్టినాయి. 100% చెప్తున్నా. ఇందులో మీరు అవసరమైతే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. పాపం ఆయన బిక్కు బిక్కున కాంగ్రెస్ నాయకుడు డిబేట్ లో కూర్చుంటే ఆయన 5 పైసలు సంపాదించుకోడు. 5 అన్నదమ్ములు ఈ 5 ఏళ్ళు బ్రహ్మాండంగా బాగుపడతారు. వాళ్ళు అవసరమైతే పార్టీ మారి జంప్ అవుతారు. ఇలాంటి వాళ్ళు కాంగ్రెస్ నాశనం చేసిపోతారు అంతే తప్ప ఆయన ప్యూర్ కాంగ్రెస్ వ్యక్తి ఇప్పుడు పాలిస్తలేడు.
ఒక ఆర్టీఐ అండి.
అదే విధంగా పొంగులేటి గురించి బాగండి శ్రీకాంత్ గారు, పొంగులేటి కానీ, పట్నం మహేందర్ రెడ్డి కానీ, ఏదైతే వైవి కానీ, అదే విధంగా వివేక్ కానీ, రవికాంత్ రెడ్డి ఏదైతే రేవంత్ రెడ్డి బ్రదర్, అదే విధంగా రేవంత్ రెడ్డి బ్రదర్, వీళ్ళందరికీ నోటీసులు ఇస్తారు. ఎందుకంటే వీళ్ళు చెప్తానంటే నోటీసులు ఎవరికి ఇస్తారంటే డబ్బులు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి నోటీసులు వస్తాయి. నోటీసులు వచ్చిన తర్వాత వాళ్ళు కోర్టుకు పోతే ఎన్ని సంవత్సరాలు పడుతుందో మీకు తెలుసు, మాకు తెలుసు. కానీ పేదోళ్ళు ఏదైతే కోర్టుకు పోని టైం ఏదైతే సాయంత్రము అర్ధరాత్రి పోయి కూలగొట్టడం దౌర్భాగ్యం.
బాబు వాటర్.
ఇది రాక్షస పాలన. ఇది రాష్ట్రంలో జరుగుతున్నది. ఒక ముఖ్యమంత్రి లేడు, ఒక హిట్లర్ కంటే వాస్తవంగా తుగ్లక్ కంటే తుగ్లక్ పట్టుకుంటే కూడా ఇప్పుడు ఉరి పెట్టుకుని చచ్చిపో, నాకంటే పెద్ద తుగ్లకి పరిపాలనకు వచ్చింది. అంత పరిస్థితి ఉన్నదండి. పేదోళ్ళు ఏడుస్తుంటే బాధ అవుతుంది. చిన్న పిల్లలండి, ఏందండి ఇంత ఘోరమా? ఇంత మానవత్వం తప్పులు బతుకుతారా అండి ప్రపంచంలో? ఈ అందరు అన్ని చూడాలి, కోర్టులు కూడా సుమోటోగా స్వీకరించాలి, పేదల పక్షాలు పడాలి. మానవ హక్కుల సంఘాలు ఎక్కడ పోయినాయండి? మహిళా సంఘాలు ఎక్కడ పోయినాయండి?
మీ అంటే రామూర్తి గారు,
చిన్న చిన్న కొట్లాట జరిగితే కింద మొత్తం పేదల కోసం కొట్లాడి సిపిఐ ఎడపోయింది, గుడిసెలు కూలిపోతున్నాయి. నిన్న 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 చిన్న చిన్న ఏదైతే వీధికి కార్మికులు వీధులకు సంబంధించిన దుకాణాలు పెట్టుకునే చిన్న చిన్న బండ్లు, తోపుడు బండ్లు ఇరగొట్టిలండి. వాళ్ళ పరిస్థితి ఏంటంటే రేపు వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి. రేపు పొద్దున ఆ బండ్ల మీదే అరటి పండ్లు, అదే విధంగా ఇనుప సామాను, పండ్లు, పూలు అమ్ముకునే కార్మికులండి. ఏం పాపం దక్కదండి, కొట్టుకపోతారండి కాంగ్రెస్. అదే విధంగా ఈ రేవంత్ రెడ్డి బొక్కలు కూడా దొరకవండి, అంత ఘోరమైన పరిస్థితి.
రైట్, వన్ సెకండ్ రామూర్తి గారు, వన్ సెకండ్. రవికుమార్ గారు, హైడ్రాకు పూర్తి అధికారాలు ఉన్నాయి, పూర్తి స్వేచ్ఛ ఉంది, బట్ ప్రభుత్వానికి కనికరం లేదా అన్నది రామూర్తి గారి వర్షన్ వినిపిస్తాం. ఇందాక మీరు కూడా నన్ను ఒక దగ్గర ఒక పాయింట్లో నన్ను కూడా క్వశ్చన్ చేశారు. Will you continue?
Yes, నేనేమంటున్నా, సతీష్ గారు ఒప్పుకున్నారు, ఏదైనా మంచి కార్యం చేసేటప్పుడు చిన్న చిన్న తప్పులు జరుగుతాయని ఒప్పుకున్నారు, కొంచెమంది ఒప్పుకున్నారు. చిన్న చిన్న తప్పులు కాదు, చాలా పెద్ద తప్పులు జరుగుతున్నాయి. మీ యొక్క ముఖ్యమంత్రి గారి దాకా కూడా ఈ విషయాలన్నీ చేరుతున్నాయా లేదా మధ్యలోనే ఆగిపోతున్నాయా అనేది ఒక డౌట్, మొట్టమొదటి డౌట్. నాకు పాజిటివ్ గా చెప్తున్నాను, మొట్టమొదటి డౌట్. రెండో డౌట్ ఏంటంటే, నిజంగానే ఒకవేళ చేరితే, ముఖ్యమంత్రి దాకా ఈ విషయాలన్నీ చేరితే ఆయన దాన్ని అట్లనే కంటిన్యూ చేయమని చెప్తున్నారా? ఎందుకు కంటిన్యూ చేయమని చెప్తున్నారు? కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ నగరంలో ఒక సీటు కూడా రాలేదు, హైదరాబాద్ నగర ప్రజల పైన కక్ష ఏమైనా తీర్చుకుంటున్నారు అనేది రెండో డౌట్. ఇది సతీష్ గారు నోట్ చేసుకోవాలి. మూడో డౌట్, ఆయన ఒప్పుకోవడము, తప్పులు జరుగుతున్నాయి ఒప్పుకోవడము, ప్రతిపక్షాలు సూచనలు చేయాలా అని చెప్పేసి అంటారు. నేను సూచనలే చేశాను. నేను ఏం చెప్పానంటే సతీష్ గారి తరపున ముఖ్యమంత్రి గారి దాకా ఈ విషయాలు పోతే బాగుంటుందని చెప్పేసి నేను ఇంతకుముందు చెప్పాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక వ్యక్తి ఇల్లు కొని దానికి సంబంధించిన అన్ని పర్మిషన్లు తీసుకున్న పర్మిషన్లు ఎవరు ఇస్తారండి? ఇదే జిహెచ్ఎంసీకి సంబంధించిన సిటీ ప్లానర్స్, ఇదే జిహెచ్ఎంసీ కమిషనర్స్, ఇదే మన సిటీ టౌన్ ప్లానర్స్, వాళ్ళే ఇస్తారు పర్మిషన్.
చాలా ఉంటాయి, హెచ్ఎండిఏ ఉంటుంది, జిహెచ్ఎంసీ ఉంటుంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, అన్ని పర్మిషన్ల తర్వాతనే కదా ఇంటికి లేఅవుట్ ఇచ్చేది.
వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళే ఇస్తారు, వినండి, వాళ్ళందరూ ఇస్తారు. ఆ డిపార్ట్మెంట్ అన్ని పర్మిషన్లు ఇచ్చిన తర్వాత, బయ్యర్ ఏం చేస్తాడంటే, బయ్యర్ బ్యాంకుకు పోతాడు. బ్యాంకుకు పోతే ఏమవుతుందంటే బ్యాంక్ అనేది లీగల్ ఒపీనియన్ తీసుకుంటది, న్యాయపరమైన చిక్కులు ఏమైనా ఉన్నాయా దీంట్లో అని చెప్పేసి బ్యాంకు తీసుకుంటది. ఆ ఒపీనియన్ వచ్చిన తర్వాత అప్పుడు బ్యాంక్ లోన్ ఇస్తుంది. బ్యాంక్ లోన్ ఇచ్చింది అంటే అక్కడ ఎక్కడ కూడా న్యాయపరమైన చిక్కులు లేనట్లే, ప్రభుత్వ పరంగా కూడా ఈ భూమి అంతా కూడా ప్రభుత్వ భూమి కాదు, అసైన్డ్ భూమి కాదు, ఇది మనం ఎఫ్టిఎల్ ల్యాండ్ కాదు, బఫర్ జోన్ ల్యాండ్ కాదు, ఇవన్నిటిని మించి మనము కట్టుకోవచ్చు ఇక్కడ స్థలం అనేది. అప్పుడు బయ్యర్ కొనుక్కునే వ్యక్తి కొంటాడు, కొని ఇల్లు కట్టుకుంటాడు. అప్పుడు బ్యాంక్ లోన్ ఇస్తుంది. లోన్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయో, ఏది రోడ్లు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా HMWS Hyderabad metro water works వాళ్ళు డ్రైనేజ్ కనెక్షన్ ఇస్తారు, వాటర్ కనెక్షన్ ఇస్తారు, టిఎస్ ట్రాన్స్కో వాళ్ళు కరెంట్ కనెక్షన్ ఇస్తారు, అదే విధంగా వీళ్ళు వచ్చి ఇస్తారు.
అఫ్ కోర్స్ అవును అవును అవును. ఒకసారి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ వస్తే లోన్ వచ్చిందంటే అన్ని వచ్చినట్టే కదా.
ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఎస్ నేనేమంటున్నా, లేని వచ్చిందంటే అన్ని వచ్చినట్టే, ఇదే బండ గుర్తు. ఇన్ని వచ్చిన తర్వాత కూడా మీరు ఆ ఇల్లు ఎట్లా కూలగొడతారు? ఒకవేళ కూలగొడితే రైట్, కూలగొట్టారు ఇప్పుడు తెలుసో తెలియకో అనుకుందాం, ప్రభుత్వం యొక్క నియంత్రణ hydra అధికారుల పైన లేదు, అసలు ప్రభుత్వమే లేదు, లేదా ప్రభుత్వం గుడ్డిగా కళ్ళు మూసుకుంది, ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి అసలు పాలన పైన పట్టే లేదు, అసలు ఆయనకి ఏం తెలియదు ఎందుకంటే అనుకుందాం.
Right, one second, one second.
అనుకున్న తర్వాత ఇప్పుడు జరిగిన నష్టపరిహారానికి ఒక నిమిషం, ఈ జరిగిన నష్టానికి పరిహారం ఎవరు చెల్లిస్తారు?
Ravikumar garu,
ఈ లోన్లు తీసుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళకి, అంటే వాళ్ళ అప్పులు తీసుకొని ఇల్లు కట్టుకున్న వాళ్ళకి సాంత్వన ఎట్లా చేకూరుతుంది? ఇంకో ప్రశ్న, hydra కు అసలు నియంత్రణ ఎవరి దగ్గర ఉంది? hydra ఎవరి దగ్గర నియంత్రించే వ్యక్తులు ఈ ప్రభుత్వంలో ఉన్నారా లేదా? ఎవరు తప్పు? తప్పు ఎవరిది? పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ తప్ప?
one second. Yeah, Ravikumar garu, Ravikumar garu, yeah, మీ
permission ఇచ్చిన ప్రభుత్వం ఎవరి తప్పు? ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం
పాయింట్ రిసీవ్. టైం లేదు,
ఒక్క నిమిషం, ఎవరి తప్పు?
శ్రీకాంత్ గారు, ఇప్పుడు కూలగొట్టిన ఇంట్లో కదా.
టైం లేదు, టైం లేదు. వీటి క్లారిటీ
ఇప్పుడు శ్రీకాంత్
ఎవరు
తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గారు లాస్ట్
శిక్షిస్తున్నారు?
I
last last
నేనేమంటున్నా, ఎవరి తప్పు?
come back to you, I come back to you.
ఎవరి తప్పు?
Ravikumar garu, one second, one second.
ఒక్క నిమిషం, నేను కంప్లీట్ చేస్తాను.
మీ పాయింట్ రిసీవ్డ్, మీ పాయింట్ రిసీవ్డ్.
ఎవరి తప్పు? ఎవరి తప్పు? మీరు ఎవరిని శిక్షిస్తున్నారు? ఎవరి తప్పు ఎవరిని శిక్షిస్తున్నారు? ప్రభుత్వం పని కష్టపడి ఇల్లు కట్టుకున్న వ్యక్తి యొక్క ఆర్థిక బలాబలాలను మొత్తం కూలగొట్టడమా? లేదా ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టి అన్ని కట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఇల్లు కూలగొట్టడమా? అంటే ప్రభుత్వానికి ట్యాక్సులు ఎందుకు కట్టించుకుంటారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రవికుమార్ గారు, మీ పాయింట్ రిసీవ్డ్.
ఈ తప్పు ఎవరు చేస్తున్నారు? మీరు ఎవరిని శిక్షిస్తున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేనేమంటున్నా, ఎవరైతే పర్మిషన్లు ఇచ్చిర్రో గత 20-25 సంవత్సరాలుగా ఎవరైతే అధికారులు పర్మిషన్ ఇచ్చిర్రో వాళ్ళు ఒకవేళ రిటైర్ అయినప్పటికీ కూడా వాళ్ళందరి లిస్టులు తీయండి. panchayat secretary దగ్గర
Exactly right, one second. Narasimharao garu, Narasimharao garu, Narasimharao garu, one second, one second.
నుంచి city town planning commission వరకు,
Yeah, మీ
చెప్పండి చెప్పండి.
సౌత్ ప్లానింగ్ కమిషన్ వరకు అందరి డీటెయిల్స్ తీయండి, తీసి లిస్టు పెట్టండి.
పాయింట్ రిసీవ్డ్ రవికుమార్ గారు, మీ పాయింట్ రిసీవ్డ్, మీ పాయింట్ రిసీవ్డ్.
అప్పుడు చూద్దాం మీ ఏం చేస్తారు, పని చేస్తారో అప్పుడు చూద్దాం.
Yes, exactly.
Srikanth గారు వందల ఇల్లు కూలగొట్టి ఒక్కరు కూడా ఏం చేయలేదు, ఇక మిగతా వాళ్ళకి ఎట్టిస్తారండి?
ఆవేశం వద్దు, ఆవేశం వద్దు, ఆవేశం వద్దు. నరసింహరావు గారు,
వందల ఇల్లు కూలగొట్టి ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఇల్లు ఇయ్యలేదు, ఇక మిగతా వాళ్ళకి ఎట్టిస్తారండి?
నరసింహరావు గారు, నరసింహరావు గారు, ఆనాడు సరే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు ఇండ్లు కట్టుకొని ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అప్పుడు సేమ్ ఇదే విధంగా ఇప్పటిదాకా రవికుమార్ గారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు దానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, revenue department, HMDA, GHMC, water connection, current connection అన్నీ కలిస్తేనే బ్యాంక్ లోన్ వస్తుంది. లోన్ వచ్చిందంటే అన్నీ అయిపోయినట్టే. బట్ ఇప్పుడు నష్టపోయేది ఎవరు, వీళ్ళకు ప్రభుత్వం ఏం చెప్పుద్ది, ఈ కోణంలో కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. hydra కు పూర్తి అధికారాలు ఉన్నాయి, బట్ మానవీయ కోణం ఉందా అన్న దాంట్లోనే ఇప్పుడు చర్చ నడుస్తుంది. నరసింహరావు గారు, దీనికి చిన్నగా క్లారిటీ ఇస్తారా, ఎక్కువ టైం తీసుకోకుండా?
hydra కు పూర్తి అధికారం ఉంటుంది, కానీ నియంత్రణ ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఉంటుంది.
Exactly, exactly. One second Ravikumar garu, Ravikumar garu, మీ పాయింట్ రిసీవ్డ్, మీ పాయింట్ రిసీవ్డ్, మీ పాయింట్ రిసీవ్డ్, మీ పాయింట్ రిసీవ్డ్.
hydra కు పూర్తి అధికారం కాదు, నియంత్రణ ఎవరి దగ్గర ఉంటుంది. వాళ్ళు ఎవరు నియంత్రిస్తున్నారు, రెగ్యులేట్ ఎవరు చేస్తున్నారు వాళ్ళని?
నరసింహరావు గారు
శ్రీకాంత్ గారు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న సమాధానం చెప్పడానికంటే ముందు ఒక చిన్న రెండు ఉదాహరణలు చెప్పి మీ ప్రశ్నలోకి వస్తా.
ప్లీజ్.
మన హైదరాబాద్ నగరంలో 2014 నుంచి 24 వరకు, అంటే కేసీఆర్ ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి టైంలో, టర్మ్లో, ఆ 9 సంవత్సరాల టర్మ్లో ముందెన్నడూ లేని విధంగా అనేక రకాలైనటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం చేసుకున్నాం. ఇది మనం అందరం హైదరాబాద్ వాసులు, తెలంగాణ వాసులు గర్వించాల్సినటువంటి విషయం. ఈ నిర్మాణం అంటే అదొక డెవలప్మెంట్. ఈ డెవలప్మెంట్ లో కేటీఆర్ కానివ్వండి, కేసీఆర్ కానివ్వండి, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఆ యొక్క రోడ్డుకి ఆ యొక్క ఫ్లైఓవర్ కి రోడ్ల నిర్మాణం కూడా చాలా పెద్దగా జరిగినప్పుడు అనేక మంది ఆక్రమణలు ఉన్నాయి. లేకపోతే వెడల్పు చేసేటువంటి సమయంలో చిన్న వ్యాపారస్తుల్ని, పెద్ద వ్యాపారస్తులు అందరినీ తొలగించే చేశారు. దీన్ని ఎట్లా చూడాలంటే మళ్ళీ ఇక్కడ ధనిక పేద అని చూడొద్దు. అట్లాగే ఇంకొక ఏంటంటే మన అభివృద్ధి జరగాలి, అభివృద్ధికి అడ్డొస్తున్నటువంటి వాళ్ళు మాత్రమే తొలగించారు. రెండోది యాదాద్రి నిర్మాణం. ఇందాక నేను కాశీ నా ప్రారంభంలో చెల్లించినా కూడా ఇప్పుడు కూడా చెల్లిస్తారు.
పరిహారం చెల్లించారు
ఇప్పుడు ప్రారంభంలోనే ఉన్నాం కాబట్టి ఇప్పుడే మనం దాన్ని వివాదంగా చూడకూడదు.
ఇంకా చెల్లించలేదు కొద్దిమందికి.
లేదు, ఎవరికి చెల్లించలేదు ఇంతవరకు, ఒక్క ఇల్లు కూడా కట్టలేదు, కూలగొట్టలేదు.
Sir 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 sir
For your kind information, 100 ఇల్లులు
Yadadri గురించి మాట్లాడుతున్నారండి,
general
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
యాదాద్రి గురించి చెప్తున్నారు
ఒక్కరికి కూడా ఒక్క
వన్
కంపెన్సేషన్
ఇల్లు ఇవ్వలేదు.
సెకండ్, వన్ సెకండ్ రామ్మూర్తి గారు, వన్ సెకండ్ నరసింహరావు గారు, టైం లేదు, దయచేసి ప్లీజ్
ఇవ్వలేదని.
అంటే నేనేం చెప్తున్నా అంటే మనం ఒక అద్భుతమైనటువంటి యాదాద్రి నిర్మాణం చేసుకున్నప్పుడు కొంతమంది అక్కడ ఉండేటువంటి అవి చిన్న వ్యాపారుల పెద్ద వ్యాపారుల కొంత ఇబ్బంది ఉంటుంది వ్యవస్థకు.
కోఆపరేట్.
ఇక ఇది ఒక పార్ట్ అయిపోయిన తర్వాత రెండో అతి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే రవికుమార్ గారు లాస్ట్ దీంట్లో నేను ఏదైతే ఇందాక నుంచి చెప్తున్నానో అక్కడ వైపే వచ్చారు. ఏంటంటే మనం ప్రజాస్వామ్యంలో మన భారతదేశంలో ఇక్కడ ముందు శాసన నిర్మాణము, కార్యనిర్వహణ వ్యవస్థలు రెండు ఉన్నాయండి. ఈ రెండింటికి కూడా మొదటి నుంచి సమన్వయం లేకపోవటము, లేదా శాసన నిర్మాణం అనేటువంటిది ఒక అప్పర్ హ్యాండ్ అనేటువంటిది తీసుకుంటుంది అనేటువంటి విషయం మనం తెలుసు. వీటికి ఎక్కడ కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ ఉండవు. నేను మౌఖికంగా ఆదేశాలు ఇస్తున్నాను, నేను ఇచ్చినటువంటి ఆదేశాలని ఎగ్జిక్యూటివ్ ఖచ్చితంగా దాన్ని అమలు చేయాలి, దాన్ని ఫాలో అవ్వాలి. ఇక్కడ వచ్చేటువంటి ప్రాబ్లం ఏమవుతుందంటే రవికుమార్ గారు, మనం 2009 2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మంత్రులు చాలా మంది ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ జైలుకి వెళ్ళారు. కారణం ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలన్నీ ఇందాక ఇప్పుడు మన చర్చ అంతా ఏం జరుగుతుంది, ఒక జిహెచ్ఎంసీ ఆఫీసర్ తప్పు చేస్తే సర్వే ఇచ్చినప్పుడు మనం బ్యాంక్కి వెళ్తున్నాం, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాం, ఆ సర్టిఫికెట్ ఓకే అంటున్నాం, లోన్ ఇస్తుంది, ఇల్లు కట్టుకుంటున్నాడు అంటాం.
Exactly, right right
అంటే ఆ ఆఫీసర్ తప్పు చేస్తున్నాడు, బట్ ఎవరో ఆదేశాలు ఇస్తున్నారు, లేకపోతే తనంతా లేదా తనే చేస్తున్నాడు అనుకోండి. అంటే ఇక్కడ వ్యవస్థలో లోపం ఉంది, ఆ లోపాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని అడ్డుకోకూడదు ప్రతిపక్షాలు.
right, one second. Yeah, మీ పాయింట్ నరసింహరావు గారు, మీ పాయింట్కి కంటిన్యూషన్గా ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా ప్రభుత్వానికి ఒక 3 ప్రశ్నలు సంధించారు.
దీంట్లో ఏమన్నా ఆ లైన్ లో
ప్రభుత్వం ఎందుకు కొంతమంది అధికారులు కలెక్టర్లతో భేటీ కాలేకపోతుంది, ఎందుకు ఒక సమీక్ష ఏర్పాటు చేయలేకపోతుంది? ఒకసారి బయట విందాం. PCR please.
Musi నది సౌందర్యీకరణ గురించి నార్సింగి టు నాగోల్ వరకు లెఫ్ట్ అండ్ రైట్ ఎన్ని ఇల్లులు బఫర్ జోన్లో ఉంది, ప్రతి ఒక్క ఇంటికి ఒక ట్రేడ్ మార్క్ వేసి ఎంఆర్ఓ కానీ పోలీస్ అధికారులు కానీ వాళ్ళు ఒక మార్కింగ్ చేసి వెళ్తున్నారు. అదేవిధంగా జనాలకి చెప్తున్నారు, ఇది ఇవాళ లేకపోతే రేపు ఎప్పుడైనా డిమాలిష్ కావచ్చు. ఈ మాట చెప్పిన తర్వాత చాలా భయంలో ఉన్నారు జనాలు. జనాలు ఏమంటున్నారంటే, మేము ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం, ఇవాళ ఈ మూసీ సుందరీకరణ ఆలోచన ఎందుకు వచ్చింది? ఇన్ని సంవత్సరాలు మీ గవర్నమెంట్ ఉంటే గతంలో, కానీ ఇప్పుడు ఎందుకు వచ్చింది? దాదాపు 50 years 60 years నుంచి అక్కడ జనాలు ఉంటున్నారు. వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు, కానీ గవర్నమెంట్ దగ్గర సమాధానం లేదు. అదేవిధంగా జనాలు ఏమంటున్నారంటే, ఫస్ట్ పలగొట్టే ముందు మేము ఎక్కడ వెళ్ళాలి, దానికి సమాధానం ముఖ్యమంత్రి చెప్పాలి. ఇవాళ మీ ఆఫీసర్లు వెళ్తున్నారు, మార్కింగ్ చేస్తున్నారు, ఇవాళ లేకపోతే రేపు బుల్డోజర్ వస్తుందంటే నైట్ నిద్రలేదు జనాలకి, అంతా భయంలో ఉన్నారు. ఇప్పుడు నా నియోజకవర్గంలో కూడా దాదాపు చంద్రకిరణ్ బస్తీ నుంచి సిబిఎస్ వరకు కొన్ని ఇల్లులు ఉన్నాయి. చాలా పేద ప్రజలు వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు అక్కడ ఉంటారు. వాళ్ళు భయంలో ఉన్నారు. నాకు ఫోన్ చేస్తున్నారు, అన్నా ఏం చేయాలి, అసలు మేము బతకాలా చనిపోవాలా, మా ఇల్లు లేకపోతే ఈ బతుకు ఎందుకు, ఆ విధంగా నాకు ఫోన్లు చేస్తున్నారు. అందుకోసం ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ ఇల్లు పలగొట్టే ముందు వాళ్ళకి 2 BHK double bedroom ఇస్తారా, లేక ఇల్లుకి ఇల్లు ఇస్తారా, లేక ఒకవేళ వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు ఇల్లు పలగొట్టిన తర్వాత వాళ్ళకి డబ్బులు ఇస్తారా, ఫస్ట్ ఇల్లు పలగొట్టే ముందే మీరు మాట్లాడాలని నేను కోరుతున్నాను కలెక్టర్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి. లేకపోతే మాకు పవర్ ఇవ్వండి, మాకు పవర్ ఇవ్వండి, మేము మాట్లాడతాం వాళ్ళకి, మేము వాళ్ళకి హామీ ఇస్తాం. కానీ మాకు పవర్ ఇచ్చే ముందు ఫస్ట్ మీరు ఒక మీటింగ్ పెట్టండి ఎమ్మెల్యేస్తోని, ఈ సిటీ ఎమ్మెల్యేస్తోని మీరు మీటింగ్ పెట్టండి. నార్సింగి టు నాగోల్ వరకు ఎన్ని ఇల్లు, దాదాపు 26,000 ఇల్లులు మధ్యలో వస్తున్నాయి, అన్నీ పలగొడతామని మీరు చెప్తున్నారు. ఈ 26,000 అంటే నార్సింగి టు నాగోల్ వరకు ఎన్ని ఎమ్మెల్యేస్ వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టండి, జనాలతో ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవగాహన వచ్చేలాగా మీరు ఒక హామీ అయినా ఇచ్చండి, వాళ్ళకి ఒక మాటలు మాట్లాడండి. దాని తర్వాతనే ఆ ఇల్లులు పలగొట్టాలి, ఆ డిమాలిష్ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి కోరుతున్నాను.
Right, thank you. మొత్తానికి రాజాసింగ్ అడిగినటువంటి 3 ప్రశ్నలు, ఈరోజు చర్చలో వచ్చినటువంటి చాలా అంశాలు. సో వీటికి సంబంధించి ప్రభుత్వం ఎట్లా రెస్పాండ్ అవుతుంది, ఎమ్మెల్యేలతో భేటీ అవుతుందా, అధికారులతో భేటీ అవుతుందా, ఆయన అడిగినట్టు వాళ్ళందరికీ ఎట్లాంటి సౌలతు ఇవ్వబోతోంది. నార్సింగ్ టు నాగోలు వరకు దరిదాపు 26,000 ఇండ్లున్నాయి. సో ఈ ఇండ్లన్నీ కూలగొడితే ఎట్లాంటి రియాక్షన్స్ రాబోతున్నాయి? Let's see ప్రభుత్వం నుంచి ఎట్లాంటి రియాక్షన్ రాబోతుంది. Thank you so much Shankar.